దయచేసి సహకరించిన ప్రతి ఒక్కరికి పేరు.
సభ కల్లా కనిపించాలి. మన మానుకోటోళ్ళు యాభై ఉన్నారు, దిక్కుకొకరు కనిపిస్తారంటే దాని అర్థం ఏంటి? దాని ఊళ్ళకి వెళ్ళలేదా? వెళ్తారు. ఊళ్ళకి వెళ్ళలేదా? బండి పెట్టలేదా?
పదివేల మంది టార్గెట్ పెట్టారు. పదకొండు వేలు కావాలి, పన్నెండు వేలు కావాలి, కానీ తొమ్మిది వేలు ఎనిమిది వేలు కాకూడదు. దానికి కావాల్సిన ఏర్పాట్లు మీరు ఈ రోజు నుంచే మొదలు పెట్టండి. ఆ రోజు ఆర్టీసీ నుంచి మనకు ముప్పై బస్సులు వస్తున్నాయి. ముప్పై యాభై అంటే పదిహేను వందల మంది దాని ద్వారా పోతారు. ఇంకో ముప్పై యాభై సీట్ల ప్రైవేట్ బస్సులు మనకు దొరికినాయి. దాంట్లో నుంచి కూడా మళ్ళీ పదిహేను వందల మంది పోతారు. మూడు వేలు నల్ నలభై బస్సులు నలభై సీటర్ల ఇస్తా అన్నారు. దానికి ఎంతమంది పోతారు అనేది, వాటికి నలభై మంది అని అంటే రెండు వేల మంది, ఐదు వేల మందికి బస్సు ఏర్పాట్లు ఉన్నాయి. ఇంకా బస్సుల గురించి ప్రయత్నం చేస్తున్నాం. బస్సులు దొరకని పక్షంలో ఇప్పుడు శంకర్ నాయక్ గారు అన్నట్టు, రవీంద్రరావు గారు అన్నట్టు గ్రామాల నుంచి టాటా మ్యాజిక్లా, టాటా ఏసీలా, లేకపోతే టాటా క్రూజర్లా, డీసీఎంలా మనం మాట్లాడుకోవాలి. నాయకులు మనం కాకుండా మాత్రమే పదివేల తరలించే ఏర్పాట్లు మనం సీరియస్గా చేయాలి. ఇప్పుడు మేము పోస్టర్ ఆవిష్కరిస్తాం. అన్ని గ్రామాల్లో వాటిని గోడల కట్టబెట్టాలి. అన్ని గ్రామాల్లో BRS పార్టీ గద్దెలు సరిగా ఉన్నాయా, ఎక్కడైనా లేకుంటే కొత్తగా నిర్మాణం చేసుకోవాలి, ఉన్న వాటికి రంగులేయాలి. బయలుదేరే ముందు జెండా ఆవిష్కరించి ఇరవై ఐదేళ్ల ప్రజోత్సవాన్ని బ్రహ్మాండంగా నిర్వహించుకోవాలి. అక్కడ బండిస్ కానీ జెండాలు కానీ మీరు పెట్టుకునే వెహికల్స్ కట్టుకునే జెండాలు పార్టీ ఇక్కడ నుంచే మీకు పంపిస్తుంది. అలాగే నా ఉద్దేశంలో మనకు బూత్ కమిటీలు ఉన్నాయి, బూత్ బాధ్యులు ఉన్నారు. ముప్పై ఆరు మహబూబాబాద్కు సంబంధించి ముప్పై ఆరు వార్డులలో యాభై మంది అనుకుంటే ఒక వార్డులో వంద మంది రావచ్చు, ఒక వార్డులో పది మంది రావచ్చు. ఆ పది మంది పేర్లు కూడా అంటే మనం రాసుకోవడం గొప్ప విషయం, పెద్ద విషయం కాదు. వంద మందిని కూడా మనం రాసుకోవచ్చు. గ్రామాల్లో కూడా బూతుల వారీగా యాభై మంది వస్తారా, నలభై మంది వస్తారా రాసుకుంటే పోయే పది పదకొండు వేల మంది పేర్లతో సహా మనం అధిష్టానానికి తెలియజెప్పే అవకాశం ఉంది. దాన్ని మీరు మనసు పెట్టి చేయగలిగితే మనకు వేరే పనులు లేవు, వ్యవసాయ పనులు కూడా అయిపోయినాయి. కాబట్టి ఈ పని మీద కార్యకర్తలు శ్రద్ధ.
శ్రద్ధ పెట్టి దీన్ని మనసు పెట్టి మన ఇంట్లో కార్యక్రమం ఉంటే ఏ విధంగా మనసు పెట్టి చేస్తామో, మన ఇంట్లో కొడుకు బిడ్డ కొడుకు పెళ్ళో బిడ్డ పెళ్ళో అన్నదమ్ముల పెళ్ళి ఉంటే ఎట్లా చుట్టాల లిస్ట్ రాసుకొని కార్డులు ఇస్తామో, ఎల్కతుర్తి సభను కూడా అంతే జయప్రదం చేయడానికి, కేసీఆర్ గారి నాయకత్వాన్ని మళ్ళీ తిరిగి బలపరచడానికి మేము వస్తున్నామనే విధంగా ఈ పది పదకొండు వేల పేర్లు కూడా మనం నమోదు చేసుకోవాల్సిన అవసరం ఉంది. దానికనే మన టౌన్కు సంబంధించి ముప్పై ఆరు వార్డులలో టౌన్ పార్టీ కమిటీ ఉంది. ఇప్పటి వరకు పరిపాలించిన మరి మున్సిపల్ చైర్మన్ గారు, వైస్ చైర్మన్ గారు ఉత్సాహంగా ఉండే కౌన్సిలర్లు అందరూ ఉన్నారు. పార్టీ అధ్యక్షులు, పార్టీ సెక్రటరీతో పాటు వార్డు వాళ్ళు ఉన్నారు. వాళ్ళతో ఒక జాయింట్ కమిటీ వేస్తాం. మండల పార్టీకి సంబంధించి అన్న తెల్లసేన్ గారు గతంలో పార్టీ ఏ కార్యక్రమాలు ఇచ్చినా సోదరుడు అశోక్ గారు, సీను గారు, కేసీ రెడ్డి గారు, రంజిత్ గారు వార్డులు ఐదుగురు ఎప్పుడు పంచుకొని చేస్తారు. ఇవాళ కూడా అట్లే ఏ గ్రామం నుంచి ముగ్గురా ఐదుగురా మాజీ సర్పంచులు, మాజీ ఎంపీటీసీలు, పార్టీలో ప్రముఖంగా పనిచేసే వాళ్ళు ఆ కమిటీ వేసుకొని రేపు సాయంత్రం వరకు మానుకోట నియోజకవర్గాన్ని పది పదకొండు వేల మందిని తరలించి వెహికల్స్ నంబర్లు, వాళ్ళ బాధ్యులు, వాళ్ళ ఫోన్ నంబర్లు కూడా పార్టీకి అందించే విధంగా మీరు కార్యాచరణ చేపట్టాలని మీ అందరికీ నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను.